హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈజీగా ఇంట్లోనే egg karam dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ కారం ప్రిపేర్ చేసుకోవడానికి హాట్ వాటర్లో టెన్ రెడ్ చిల్లీస్ వేసుకుని టెన్ మినిట్స్ పాటు సోక్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని సోక్ చేసిన రెడ్ చిల్లీస్, రఫ్గా చాప్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్, గుప్పెడు వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దోశ వేయడానికి నేను ఇక్కడ కాస్ట్ ఐరన్ తవా తీసుకున్నాను. ఈ కాస్ట్ ఐరన్ తవా పైన దోశ బాగా రావాలంటే ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో తవా మొత్తం రబ్ చేయాలి. ఇలా చేయడం వల్ల దోశ తవాకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ దోశ వేసుకున్నాక ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేయాలి. నెక్స్ట్ ప్రిపేర్ చేసుకున్న కారంని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో కారం ప్రిపేర్ చేస్తే ఫైవ్ దోశలకు సరిపోతుంది. ఇప్పుడు ఒకటి కానీ రెండు కానీ ఎగ్స్ వేసుకుని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన రాకుండా ఉండాలంటే దోశ తిరిగేశాక లో ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో వెంట వెంటనే దోశ తిప్పి తీసేస్తే తినేటప్పుడు కారం పచ్చివాసన వస్తుంది, గుర్తుంచుకోండి. ఈ దోశని అల్లం చట్నీ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోకి లైక్ కొట్టండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.